Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ మెయిన్ హీరో ఎవరో సైడ్ హీరో ఎవరో తేలిపోయింది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాజకీయ నాయకులు అవతలి వాళ్ళ స్థాయిని బట్టి వాళ్లకు ఇచ్చే వాల్యూ ఇస్తూ ఉంటారు, ఊరకే అయితే ఇవ్వరు. ఇక సామాన్య కార్యకర్త నుంచి సీఎం స్థాయికి ఎదిగిన రేవంత్ సార్కి ఈ విషయం వేరే చెప్పాలా మరి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే మొన్న సీఎం రేవంత్ సార్ బర్త్డే కావడంతో సెలబ్రిటీస్ అందరూ ట్విట్టర్లో విషెస్ చెప్పారు. ఇందులో రామ్ చరణ్, చిన్న ఎన్టీఆర్లు కూడా ఉన్నారన్నమాట. తర్వాత అందరికీ ఓపిక్గా రిప్లేస్ కూడా ఇచ్చాడు రేవంత్ సార్. కానీ రామ్ చరణ్కి చిన్న ఎన్టీఆర్లకి ఇచ్చిన రిప్లేస్ చూస్తే ఒక్కటైతే సుస్పష్టమవుతుంది, ఇద్దరిలో ఎవరి రేంజ్ ఏంది అనేది రేవంత్ సార్ చాలా క్లియర్ కట్గా చెప్పకనే చెప్పేశాడనమాట. చూస్తున్నారు కదా, రామ్ చరణ్కి ఏమో thank you Ram Charan గారు అని ట్యాగ్ చేసి మరీ రిప్లై ఇచ్చాడు. కానీ చిన్న ఎన్టీఆర్ విషయానికి వచ్చేసరికేనేమో జస్ట్ thank you అని చెప్పేశాడనమాట. ఆర్ఆర్ఆర్ సైన్మా నుంచి చిన్న ఎన్టీఆర్ సైడ్ హీరో కాదు అని ఉద్యమిస్తున్న నందమూరి కార్యకర్తలకు రేవంత్ సార్ ఒక్క దెబ్బతో మెయిన్ హీరో ఎవరో చెప్పేశాడనమాట. ఇక్కడ కామెడీ ఏంటంటే రేవంత్ సార్ బర్త్డే రోజు కూడా నందమూరి కార్యకర్తలు ఒకప్పుడు రేవంత్ సార్ టీడీపీలో ఉన్నప్పుడు చిన్న ఎన్టీఆర్తో దిగిన ఫోటోలు తిప్పి తిప్పి ఫిఫ్ఫి చేశారు. అక్కడికి చిన్న ఎన్టీఆర్ ఏదో పెద్ద లార్జర్ దాన్ లైఫ్ పర్సనాలిటీ అయినట్టు హడావిడి చేశారు. కానీ రియాలిటీలోకి వచ్చేసరికి ఇదన్నమాట రేవంత్ సార్ దగ్గర చిన్న ఎన్టీఆర్ ఇమేజ్ అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇక్కడ ఎవరు గింజేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేవంత్ సార్ బిజినెస్ మ్యాన్ ఏమీ కాదు, అందరితో ఒకేలా ఉండటానికి. ఆయన ఫక్తు పొలిటీషియన్, ఎవరికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలో బాగా తెలిసిన మనిషి. కాకపోతే ఇక్కడ చిన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పట్లాగే తమ hero India biggest mass hero అని భ్రమపడ్డం వల్ల సిక్కంతా వచ్చిందన్నమాట. ఒక్క చిన్న ఎన్టీఆర్ విషయంలోనే కాదు, బాలయ్య విషయంలో కూడా నందమూరి కార్యకర్తలు ఎప్పుడూ పఫ్ఫులో కాలేస్తూనే ఉంటారు. చిరంజీవితో సమానం అన్నట్టు హడావిడి చేస్తూ ఉంటారు. కానీ రియాలిటీ ఏరు. మొన్న బాలయ్య అసెంబ్లీలో చెప్పుకొని కుమిలిపోయాడు కదా, చిరంజీవి పేరు ముందు వేసి తన పేరు తొమ్మిదో నెంబర్లో వేశాడు జగనన్నయ్య అని. మరి అంతే కదా, కెరీర్ ఆశాంతం చిరంజీవి సైన్మాల పక్కనే తన సైన్మాలు రిలీజింగ్ చేయించుకొని ఆ ఓవర్ఫ్లోస్తో బండి లాగించినంత మాత్రాన బాలయ్య చిరంజీవితో సమానమైతే కాలేడు కదా శారుకేశ అనేది సినిమా మేధావుల వాదన కూడా. అలా అప్పట్లో బాలయ్య విషయంలో జగనన్నయ్య ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తే, ఇప్పుడు చిన్న ఎన్టీఆర్ విషయంలో రేవంత్ సార్ కూడా బీభత్సమైన క్లారిటీ ఇచ్చేశాడనమాట. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు ఆహా, ఎన్నాళ్లకు ఆర్ఆర్ఆర్లో మెయిన్ హీరో ఎవరో సైడ్ హీరో ఎవరో క్లారిటీ వచ్చేసింది కదా అని సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.